గురుపూజ దినోత్సవాన్ని పురస్కరించుకుని narasaraopet టౌన్ హాల్లో ఉపాధ్యాయులను జిల్లా ఉన్నతాధికారులు విద్యాశాఖ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఉపాధ్యాయులు అంటే తనకు ఎంతో గౌరవమని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు తెలిపారు. మా కుటుంబంలో పది మంది ఉపాధ్యాయులు ఉన్నట్లు కలెక్టర్ వెల్లడించారు. ఇప్పటికే మా అమ్మగారు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నారు. నాకు చదువు చెప్పిన గురువుగారు నాపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మూడేళ్లు చదువు చెప్పారు. ఇప్పటికీ స్వగ్రామం వెళ్లినప్పుడు అవకాశం ఉంటే గురువు గారిని తప్పనిసరిగా కలుస్తానని కలెక్టర్ హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ పట్టుదల ఉంటే ఏదైనా సాధిస్తామని అన్నారు. ఇప్పటికీ మా గురువు గారిని తప్పనిసరిగా కలుస్తానని అన్నారు. గురు పౌర్ణమి వస్తే మొదట వెళ్లి గురువు గారిని కలుస్తానని ఎమ్మెల్యే అరుణ్ బాబు తెలిపారు. నేను చిన్నప్పుడు సైన్స్ నేర్చుకోమని గురువు గారు చెప్పారు. అందుకే నేను డాక్టర్నయ్యాను అని ఎమ్మెల్యే చదలవాడ తెలిపారు. అనంతరం ఉపాధ్యాయులు, అధికారులు సన్మానించారు.
అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
ఆ, మనం రాసినటువంటి ప్రతి బుక్ని, అంటే ఆ రోజుల్లో ఒక సబ్జెక్ట్ ఒక టీచర్ అన్ని సబ్జెక్టులు చెప్పేవాళ్ళు. ఇప్పుడులాగా సబ్జెక్ట్కి ఒక టీచర్ లేరు. ఆయనే సైన్స్ చెప్పేవారు, ఆయనే మ్యాథ్స్ చెప్పేవారు, ఆయనే ఇంగ్లీష్ చెప్పేవారు. సో ఆల్ సబ్జెక్ట్స్ ఆయనే చెప్తుండేవారు. బుక్లో మనం రాసిన దాన్ని అది కరెక్టా కాదా, మ్యాథ్స్ అయితే కరెక్టా ఆన్సర్ వచ్చిందా లేదా అని చూడకుండా ప్రతి లైన్ చదివి దాంట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే రాసి, తెలుగులో ఉన్న ఇంగ్లీష్లో ఉన్న వాటిని రుద్ది ఇంగ్లీష్లో రెడ్డింగ్తో రాసి వాటిని కరెక్ట్ చేసి మళ్ళీ నా చేత చదివించేవారు. సో అంత శ్రద్ధ తీసుకొని ఆయన నాకు మూడేళ్ళ పాటు ట్యూషన్ చెప్పారు. సో ఈ రోజు కూడా నేను ఆయన గుర్తు చేసుకుంటాను. నాకు సమయం సందర్భం కలిసినప్పుడు వెళ్ళి కలుస్తూ కూడా ఉంటాను. ఎందుకు చెప్తున్నానంటే ఆయన చదువు ఒకటే కాదు, రకరకాలుగా నన్ను టెస్ట్ చేసేవారు. ఆయన ఇంట్లో నేను ఒక్కడినే ఉండేవాడిని ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ వరకు. ఆయన ఏం చేసేవాళ్ళంటే, మనం ఎలాంటి వాళ్ళము, ఈ పిల్లాడు ఎలాంటి వాడని పరీక్షించడానికి ఒక చిన్న పెన్ను అక్కడ పెట్టేవాడు, లేదా ఒక రూపాయి బిళ్ళ అక్కడ పెట్టేవాడు. చూడనట్టు తిరుగుతూ ఉండేవాడు అటు ఇటు. దాన్ని మనం తీస్తామా లేదా అని పరిశీలిస్తుండేవాడు. అలాగా ఆయన అంటే మన వ్యక్తిత్వం ఏంటి, లేకపోతే మన బిహేవియర్ ఏంటి, దాన్ని కరెక్ట్ చేయడానికి కూడా ఆయన ప్రయత్నం చేస్తుండేవాడు. ఏ రోజు నేను వాటిని తీయటం జరగలేదు, అంటే నాకు అది తీయాలనే ఆలోచన వచ్చేది కాదు బేసిక్గా. సో అలాగా మనం టెస్ట్ చేసి ఇన్ కేస్ అలాగ తీస్తే మనల్ని సరి చేసేటటువంటి కార్యక్రమం ఆయన చేసేవాడు. తర్వాత మా నాన్న చెప్పి నాకు అర్థమైంది. సో ఇలాంటి టీచర్లు మాకు ఆ రోజుల్లో ఉండేవాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే మా ఇంట్లోనే మా నాన్న వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ అంతా కలిపి ఒక పది మంది టీచర్లు ఉన్నారు. ఇంకా వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. మా అమ్మగారు కూడా తెలుగు టీచర్గా పనిచేస్తున్నారు ఇప్పటికీ. సో చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే ఒక పది మంది టీచర్లు ఉండేవాళ్ళు. ఏది జరిగినా కూడా, అంటే మీరు ఏమైతే మాట్లాడుకుంటారో జనరల్గా జనరల్గా టీచర్స్ ఏం మాట్లాడుకుంటారు, స్కూల్లో విషయాలు తప్పితే ఏమో వేరే ఏది మాట్లాడుకోరు. మా స్కూల్ ఇలా అయిందంట, ఆయన ఇలా చేశారట, లేదా మనకి ఇలా జరిగిందట, మనం అంతా దీనికోసం పనిచేయాలి, ఇలా కష్టపడాలని చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి విషయాలు మా ఇంట్లో చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. సో అప్పటి నుంచి నాకు టీచర్స్ అంటే ఒక రకమైన రెస్పెక్ట్, గౌరవం అనేది నాకు చిన్నప్పటి నుంచే ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మా అమ్మ టీచర్ అవడంతో మాకు ఒక డిసిప్లిన్ ఉండేది. మార్నింగ్ ఎన్ని గంటలకు లేవాలి, ఏ టైంలో ఏం చేయాలి, ఎందుకంటే మా అందరిని రెడీ చేసి ఆమె స్కూల్కి వెళ్ళాలి కాబట్టి మమ్మల్ని ఐదు గంటలకు లేపడం, ఆరు గంటలకు ట్యూషన్ పంపించడం, మళ్ళీ సెవెన్ థర్టీ ఎయిట్కి రాగానే టిఫిన్లు పెట్టడం, మాకు క్యారేజ్ కట్టడం, ఆవిడ స్కూల్కి వెళ్ళడం, ఇలా ఉండేది. దానివల్ల మాకు లైఫ్లో ఒక డిసిప్లిన్ వచ్చింది. ఒక
ఆ బుక్ని ఓపెన్ చేయడానికి మరి కట్టా కోటేశ్వరరావు గారు ఒకసారి రావాలి, ఇంట్రడక్షన్ ఇవ్వాలి. అదేవిధంగా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేద్దామని ఆగస్టు పదిహేను అనుకున్నాము. అప్పటి నుంచి కుదరకపోవడం వల్ల ఈ కార్యక్రమాన్ని మరి ఇక్కడ ఆయనకి చదువు చెప్పిన టీచర్లు చాలామంది ఉన్నారు. కనుమూరి శశిధర్ ఆ అబ్బాయి నిజంగా వాళ్ళ అమ్మాయి ఆయనకి టీచర్. మరి అటువంటి అదృష్టం అమ్మాయి కలిగింది వాళ్ళ తల్లిదండ్రులకి.